My dear PMC, my dear PMC, my dear PMC.
Good morning, welcome to my dear PMC. నేను శిల్ప. మరి ఈ రోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరికీ విషయం చెప్పడానికి నేనైతే వచ్చేస్తాను. మీరు నాతో మాట్లాడాలి అనుకున్నా, మీరు కూడా ఎవరికైనా విషయం చెప్పాలి అని అనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మాట్లాడచ్చు. లేదా ఫోటో ద్వారా ఎవరికైనా విషయం చెప్పాలి అని అనుకుంటే ఒక రెండు వాట్సాప్ నెంబర్స్ చెప్తాను, ఆ రెండు సేవ్ చేసుకోండి. ఏదో ఒక నెంబర్కి ఫోటో అండ్ డీటెయిల్స్ ఒక వారం బిఫోరే మీరు వాట్సాప్ చేసేసేయండి. ఆ నెంబర్స్ వచ్చేసి 8977007401, 8977007402. ఈ రెండు నెంబర్లో ఏదో ఒక నెంబర్ వాట్సాప్ చేసేసేయండి. అండ్ 1 వీక్ బిఫోరే చేయాలి, మేము ఫోటో ద్వారా వాళ్ళకి విషెస్ చెప్తాం. సో అయితే ముందుగా లక్కీ కాలర్స్తో మాట్లాడదాం. ఇప్పుడైతే ఫస్ట్ లక్కీ కాలర్తో మాట్లాడదాం. హలో అండి, good morning,
Hi, good morning, శుభోదయం అమ్మా. ఏం సంగతులు?
శుభోదయం. విశేషాలు ఏంటి? అయిపోయిందా dhyanam? కంప్లీట్ అయిపోయిందా?
అంత అయిపోయింది, రెడీ ఉన్నా నేను.
ఓకే,
ఎప్పుడే గుమ్మడికాయలు వస్తుందని.
ఎప్పుడెప్పుడు కాల్ చేసి మాట్లాడదామా అని.
Yes, I'm eagerly waiting.
Super. ఇంకేంటి అంటే టిఫిన్ చేసేసారా, బ్రేక్ఫాస్ట్?
చెప్పమ్మా. లేదు, మొలకెత్తిన గింజలు రెడీ పెట్టుకున్నా, అది తింటున్నా. పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పు, ఆపిల్, వాటర్ ఆపిల్ ఇవన్నీ తింటా.
ఆహాహా, ఓకే. అంటే ఆరోగ్యంగా ఉండడానికి అంటే ఏదైతే ఇవి మొలకెత్తిన గింజలు అవన్నీ కూడా తింటూ ఉంటారా అట్లా?
ఎస్, నాకు 20 సంవత్సరాలు తింటున్నా.
మొలకెత్తిన గింజలా?
మొలకెత్తిన గింజలు, పల్లీలు నానబెట్టుకుంటా, బాదం పప్పు పెట్టుకుంటా.
అవన్నీ నానబెట్టుకుని తినేవేనా?
రాత్రి నానేసుకుని ఉదయం తింటే full energy. 100 years without meditation కూడా బతకచ్చు. ఫుడ్ మంచి ఎనర్జీ ఫుడ్,
అవును, అది తినేది కొంచెం ఫుడ్ తిన్నా తినేది అది ఎఫెక్టివ్గా ఉన్నది తినాలి.
తేనె. ఎస్, మంచి ఫుడ్ అన్నది, ఎవరైనా తినచ్చు.
ఓకే, సో మరి ఈరోజు మా కోసం ఏం పాట పాడుతున్నారు?
ఇప్పుడు ఒకటి పాట ఉంది, అది ఏంటంటే ఒక అక్క చెల్లెలు, వాళ్ళిద్దరిలో చెల్లె ప్రేమిస్తుంది, కాంచన నాగేశ్వరం ప్రేమిస్తే అక్క కూడా ప్రేమిస్తుంది. ఆ అక్క కోసం త్యాగం చేస్తుంది. చేసినప్పుడు అక్కడ ఘంటసాల వాడాడు, చాలా బాగుంటుంది. అంటే ఒక త్యాగం, అక్క కోసం ఒక చెల్లె త్యాగం గురించి పాట. ధనము నీయగవచ్చు, అసువులీయగవచ్చు, ప్రాణసఖిని ఇచ్చి బ్రతకతరమే, బ్రతకతరమే. త్యాగశీలవమ్మా మహిళ, అనురాగశీలవమ్మా, తోటి వారికై సకలమునొసగే కరుణామయవమ్మా, త్యాగశీలవమ్మా మహిళ, అనురాగశీలవమ్మా, నీ చిరునవ్వులు సోదరి జడలో విరిసే మల్లియలు, నీ చల్లని దీవెనలు నవదంపతుల పలపుల వెన్నెలలు. ఓ నిన్ను వీడిపోయినది వలచిన హృదయం, నీలో మిగులే శృతులే మధురం, త్యాగశీలవమ్మా మహిళ అనురాగశీలవమ్మా.
హ్మ్. హ్మ్. <coughs>
ఇది చాలా బాగుంటుందమ్మా, మంచి కుటుంబం అని ఘంటసాల పాడాడు.
హ్మ్. హ్మ్.
అది సింపుల్ అయినా అది ఇద్దరు ఫ్యామిలీస్ ఉంటారు, ఇద్దరు ఫ్యామిలీస్ తోటి ఎలా ఉంటుంది, ఎలా కలపాలని చాలా బాగా తీశాడు.
హ్మ్.
మంచి కుటుంబం అది. అంటే వీళ్ళు పొరపాటున చేయరు, ఆమె ఎలా చేసినా మళ్ళీ ఈమెకి ఏదో అయితే పిల్లలు కాకపోతే ఆమె చేసుకుని పిల్లలు కానీ ఆమె పైలోకాలకు వెళ్తే అప్పుడు మిస్అండర్స్టాండింగ్ వస్తుంది. కథ బాగుంటుంది చూడండి, మంచి కుటుంబం.
అదే. సో, ఏంటంటే పాత ఆ టైంలో అంత బ్లాక్ అండ్ వైట్ ఆ టైంలో పాడే పాటలు ఉండే పాటలు కూడా ఎటువంటి పిచ్చి అర్థాన్ని ఇవ్వకుండా పదాలు కూడా భలే మంచిగా వర్ణించేవారు కదా!
ఎగ్జాక్ట్లీ, అవును.
హ్మ్. ఇప్పుడు అలాంటిది లేదు.
ఆ పదాల పొందిలో వాడుతున్నాం, అది మీనింగ్ మామూలుగా ఉండొచ్చు. ఒక్కొక్క పాటలో చిరంజీవి పాటలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ పొందిగా కవులకు వాట్సాప్ శైలి ఎంత చక్కగా రాస్తున్నారంటే అది ఆ భగవంతుడు ఇచ్చిన వరమే.
హ్మ్.
రాయడం, పాడడం, సంగీతం అందరికి రాదు.
అవును. సూపర్. అవును. సో, మంచి పాట పాడారు. మిమ్మల్ని ఒక పొడుపు కథ అడుగుతా.
అడుగమ్మా చూద్దాం.
హ్మ్. చిన్నదే. ఈజీగా అది తెలిసిపోతుంది. నుంచుంటే నుంచుంటుంది, కూర్చుంటే కూర్చుంటుంది. ఏంటది?
నిలుచుంటే నిలుచుంటేది, కూర్చుంటే కూర్చుంటది. నాకు అర్థం లేదు.
ఆ! మనతోనే ఉంటదది.
నీడ
ఆ! అదిగో చెప్పారు. చెప్పారు. Yes. Perfect.
ఏదో వస్తుంది, ఒకసారి వస్తుంది, ఇంకోసారి రాదు.
కానీ టైం పడుతుంది కదా!
అన్నట్టుగా ఉంది కదా.
హ్మ్.
నేను ఎలా పలుకు కదా.
ఆ!
అందరికీ ముఖం చూపుతాను కానీ నీకు నీ వీపు మాత్రం చూపెట్టదు.
అద్దం.
వీపు చెప్పకపోతే అంతే, కరెక్ట్, అన్నపడుతు కరెక్ట్, విరోధంగా ఉంటుంది. ఇవన్నీ ఉన్నాయి యూట్యూబ్లో. మీ యాంటీ మా బ్రదర్ చేస్తే పంపిండు, రాసుకున్నాన్ని.
ఆ! అంటే ఇది నేను వినలేదు. కాకపోతే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది. అర్థం అంటుంది అని.
అది అంటే లాజిక్ ఉన్నప్పుడు అర్థం కాదు, ఒకసారి టక్కన అంతే. ఇప్పుడు రెండు వచ్చినాయి రైట్.
అవును. అవునవును. కరెక్ట్. సో, ఆంటీ ఏం చేస్తున్నారు?
ఆంటీ pyramid కి వెళ్ళిపోతుంది 9:30. ఇప్పుడు ఫోన్ చేయొద్దా? ఫోన్ చేయాలంటే నాకే చేయండి, నా pyramid ఓలవుతుంది, మాట్లాడుతున్నాను pyramid.
హ్మ్. <coughs> ఓకే. ఓకే. సరేనండి. Thank you so much for calling అండి. మళ్ళీ మాట్లాడుకుందాం. Bye. Have a nice day. Okay. So, మరి నెక్స్ట్ లక్కీ కాలర్ కూడా ఉన్నారు. మాట్లాడేద్దాం. హలో అండి. Good morning. Good morning.
<chuckles> ఒక మాట చెప్తా, మంచి మాట.
ఆ! హసీనా గారు ఫస్ట్ ఫస్టే మాకు మంచి మాటలు చెప్తారా?
అవును, మళ్ళీ తర్వాత పొడుపు కథ అడుగుతా.
హ్మ్. అబ్బో! చాలా పెద్ద ప్లానే.
Okay done.
మనిషి ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి. కష్టమైనా సంతోషమైనా నవ్వుతూ ఉండాలి. అప్పుడే జీవితం అంతా భయం ఉండదు. భవిష్యత్తు అంటే భయం ఉండదు.
అది
అంతే కదా.
కానీ ఎలా సాధ్యం అవుతుంది అట్లా? మన బాధలున్నా మన కష్టాలున్నా అవి పక్కన పెట్టి మనం నవ్వుతూ ఉండాలి అనేది ఎలా సాధ్యం అవుతుంది?
అంటే సాధ్యం చేసుకోవడం మనం మానవునికి ఏదైనా కానీ సాధ్యం అవుతుంది మానవునికి. <laughs> పొడుపు కథ అడుగు.
ట్రై చేయాలి.
ట్రై చేయాలి.
సరే అడగండి, నేను కూడా పొడుపు కథ అడుగుతా. అడగండి. హలో హసీనా గారు, ఏంటి పొడుపు కథ అడుగుతానని అట్టే వెళ్ళిపోయారు మీరు? కొంప తీసి పొడుపు కథ తెచ్చుకోవడానికి వెళ్ళారా? పేపర్ ఏదైనా కట్ అయిపోయింది. సో ఓకే, మరి నెక్స్ట్ లక్కీ కాలర్తో మాట్లాడేద్దాం. మీరు <clears throat> signal ఉన్న ప్లేసెస్కి రండి కొద్దిగా, అండ్ టీవీ చూస్తూ మాట్లాడినా కూడా కట్ అయిపోతుంది, ఎందుకంటే నాది నాకే వినిపిస్తుంది కాబట్టి వాయిస్. సో నేను అది క్యాచ్ చేయలేను అండ్ ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది కాబట్టి. సో మీరు ఈ ప్రికాషన్స్ పాటించకపోతే ఇలా మాట్లాడేటప్పుడు ఇలా కట్ అయిపోతే నేను చాలా బాధపడాల్సి వస్తుంది. ఓకే, సో నెక్స్ట్ లక్కీ కాలర్తో మాట్లాడేద్దాం. హలో అండి. అరే ఓకే, సో మరి ఒకసారి మరి ఈరోజు విషెస్ చూసేద్దామా లక్కీ కాలర్స్తో మాట్లాడే ముందు? అయితే యాక్చువల్లీ ఈరోజు బర్త్డేస్ జరుపుకుంటున్న సెలబ్రిటీస్లో గద్దె రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. ఆయన ప్రధానంగా తెలుగు చిత్రాల్లో పనిచేసే నటుడు. సో ఆయన గురించి మనం స్పెషల్గా చెప్పుకోకర్లేదు రాజేంద్ర ప్రసాద్ గారి గురించి. అసలు మన చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని మూవీస్లో నటించారో, ఎంత కామెడీని మనకు అందించారో, హీరోగా ఉంటూ కూడా ఆయన అంత కామెడీ రోల్స్ పండించారు. ఈ రోజుల్లో ఎవరికి అలాంటిది పాసిబుల్ కాదు. సో ఆయన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక చెరగని ముద్ర వేసుకున్నారు. ఆయన ప్లేస్ అయితే రీప్లేస్ చేయడం అసలు వీలు కాదు. మరి ఈరోజు ఆయన బర్త్డే కాబట్టి ఆయన గురించి ఒక రెండు ముక్కలు. సో ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నంది అవార్డులు గెలుచుకున్నారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అలాగే 3 సైమా అవార్డులు మరియు 3 సంతోషం ఫిలింఫేర్ అవార్డ్స్ని కూడా గెలుచుకున్నారు. 1977లో స్నేహం సినిమాతో తెరంగేట్రం చేశారు. ఆయన మంచు పల్లకి అనే సినిమాతో గుర్తింపు తెచ్చుకున్నారనమాట. సో మరి ఈ విధంగా 1977లోనే ఆయన ఎంట్రీ ఇచ్చారు. ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నారు, ఇంకా మంచి రోల్స్ చేస్తున్నారు. సో ఇంకా చేస్తారని కూడా ఆశిస్తున్నాం మనం. ఈరోజు ఆయన బర్త్డే కాబట్టి my dear PMC నుంచి wish you many more happy returns of the day Rajendra Prasad గారు. మీరు ఎలాంటి సక్సెస్ని అందుకోవాలి, మంచి సినిమాలు మాకు అందివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది my dear PMC.
So okay, మరి ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న సెలబ్రిటీస్లో విక్రమజీత్ విర్క్ హిందీ మరియు పంజాబ్, తెలుగు, మలయాళ భాషా చిత్రాల్లో ఆయన వర్క్ చేశారు. విక్రమ్జీత్ విర్క్ ఆయన బర్త్డే రోజు. సో my dear PMC నుంచి విక్రమ్జీత్ గారు wish you many more happy returns of the day అండి. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మంచి సక్సెస్ని అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది my dear PMC. మరి నెక్స్ట్ లక్కీ కాలర్తో కూడా మాట్లాడేద్దాం. హలో అండి, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ శిల్ప తల్లి, శిల్పమ్మ బంగారం.
గుడ్ మార్నింగ్ అండి డైమండ్ వజ్రం గారు. ఏంటి విశేషాలు? dhyanam కంప్లీట్ అయిపోయిందా ఈరోజు?
అయిందిరా,
ఓకే, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసుకున్నారా?
అయిపోయింది.
అన్నీ అయిపోయినాయి.
బ్రేక్ఫాస్ట్లు
సో ఏంటి కార్యక్రమాలు ఏంటి?
కార్యక్రమాలు ఈరోజు వెళ్ళాలి సీతమ్మ ధార.
మీరు నైట్ కూడా dhyanam చేస్తూ ఉంటారా?
నైట్ చేస్తాను, ఒకసారి నిద్ర వచ్చేసి పడుకుని పోతాను.
రెండు పూట్ల చేస్తారా?
3 పూటలు చేస్తాను.
మూడు పూట్ల అంటే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత చేస్తారా?
మధ్యాహ్నం 3 గంటలకి అలాగా పడుకునే టైం.
ఆహాహా, ఓకే.
నేను పడుకోను అనమాట, పడుకోకుండా dhyanam అది చేసుకుంటాను, లేదంటే బుక్ చదువుతాను, లేదంటే భగవద్గీత అది చదువుతాను.
ఆహా, భగవద్గీత కూడా చదువుతారా?
భగవద్గీత చదువుతాను. తర్వాత హోంవర్క్ మాకు అదే పిల్లలకి క్లాసులు ఎలా చెప్పాలి ఏంటి ఇవన్నీ మాకు ప్రిపేర్ అవ్వమని చెప్తారనమాట మా సారు. వాటికి కూడా నోట్స్లు అవి రాసుకొని చదువుకుంటాం అన్నమాట.
ఓకే. సో మరి మంచి పాట పాడతారా మా కోసం?
పాడతానమ్మా. ఓం నమో నారాయణ కృష్ణ, ఓం నమో నారాయణ కృష్ణ, నందనందన కృష్ణ, నవనిత చోర కృష్ణ, మోక్షదాయక నేనే మోహ హరిసో కృష్ణ. ఓం నమో నారాయణ కృష్ణ, నారదాది వంద్య నాదలోల కృష్ణ, రాజీవాక్ష నేనే రామకృష్ణ నేనే. ఓం నమో నారాయణ కృష్ణ, గమత నిశా నిశన జన గమత నిశా
గమకాలు సరిగమలు బాగానే పాడుతున్నారు.
ధని దమగా ఆ
Super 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 super. మీరు నేర్చుకున్న ఈ సంగీత ప్రావీణ్యం అంతా మాకు చూపిస్తున్నారు కదా, చాలా బాగా పాడారు.
మద
ఇవన్నీ కూడా
యదువంశి తిలక నేనే కృష్ణ యమున భయవ బిడిసో నంబీశ మంత్ర నేనే సచిదానంద నేనే కృష్ణ ఓం నమో నారాయణ కృష్ణ ఓం నమో నారాయణ కృష్ణ గమదనిషా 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 గమదనిషా.
తులసిలక్ష్మి గారు
అమ్మా
చాలా బాగా పాడారు, మంచిగా గమకాలు అన్నీ ఎంచుకుని మీరు సంగీతం నేర్చుకుని మంచి పని చేశారు. ఇంత మంచి పాటలు ఉన్నాయి దేవుడి మీద అనేవి కూడా చాలా మందికి తెలీదు. సో నాకైతే తెలీదు, నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది మీరు ఇలా పాటలు పాడుతుంటే మంచిగా ఇలా దేవుడి మీద.
అదే అదే
Thank you so much అండి, thank you for calling.
okay, thank you బంగారం.
మళ్ళీ మాట్లాడుకుందాం. Bye, have a nice day, bye.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
లక్కీ కాలర్తో కూడా మాట్లాడేద్దాం. హలో అండి, good morning.
Hello, good morning Shilpa.
అయ్యో హసీనా గారు కాల్ కట్ అయిపోయింది, మళ్ళీ చేశారా ఇప్పుడు మీరు?
అవును.
ఓకే సరే, పొడుపు కథ అడుగుతానని అట్టే వెళ్ళారేమో తెచ్చుకోవడానికి, కాల్ పక్కన పెట్టి అనుకున్నా.
ఏం లేదబ్బా, అడుగుతా ఒక పొడుపు కథ. నడుస్తూ నడుస్తూ ఆగిపోతాడు, వాని పీక మీద కత్తి పెట్టి గీకిస్తే నడుస్తాడు. ఏంటి?
అర్థం కాలేదు.
నడుస్తూ నడుస్తూ ఆగిపోతాడు, వాని పీక మీద కత్తి పెట్టి గీస్తే గాని నడవడు. ఎవడు?
కత్తి పెట్టి గీస్తే గాని నడవడా?
ఆ, మనం యూజ్ చేస్తాము. మనం ప్రతి ఒక్కరు పిల్లలు కానుంటి చదువుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు యూజ్ చేస్తారు. పిల్లలకి ఇంకా ఎక్కువ యూజ్ అది.
పెన్నా?
పెన్సిల్ గీస్తాం కదా మనం ముక్క అయిపోయిన తర్వాత.
మిస్ అయ్యా. అవునవునవును, మిస్ అయ్యా మిస్ అయ్యా మిస్ అయ్యా. అదే యాక్చువల్లీ ఇక్కడ ఇదేంటంటే, నేను పొడుపు కథ అడిగితే, మీరే పొడుపు కథ అడిగితే నేను నాకు క్లూ ఇవి కావాలి అని అడిగే ఛాన్స్ కూడా మీరు తీసుకోరు, మీరే క్లూ ఇచ్చేస్తారు.
ఆ, ఆ. అంటే క్లూ ఇస్తేనే కనుక్కుంటాం కదా తొందరగా, ఒకవేళ మనకి తెలియనప్పుడు.
నేను కూడా పొడుపు కథ అడుగుతా మరి.
ఆ, అడగండి.
కాళ్ళు చేతులు లేని అందగత్తెకు చాలా బట్టలు.
ఈ ఉల్లిగడ్డ కదా.
కరెక్ట్.
అవునా?
ఎలా చెప్పారు? బా, నేను క్లూ కూడా ఇవ్వలేదు, ఎలా చెప్పగలిగారు?
అంటే ఇవన్నీ మాకు ఇంతకుముందు అడిగినవి ఇవన్నీ నేను అప్పటి నుండి మాట్లాడుతున్నా కదా, ఫస్ట్ స్టార్ట్ అయిన కాడ నుండి my dear PMC అన్ని చాలా వస్తాయి, అంటే గుర్తుంటాయి.
ఓకే, సో నేనైతే మీరు ఈ ఆన్సర్ ఇవ్వరనే అనుకున్నా నేనైతే.
అవునా? నీకు ఇంకొకటి అడుగుతా పొడుపు కదా. గిన్నె, గిన్నెలో వెన్న, వెన్నెలో నల్లని ద్రాక్ష, ఏంటి?
గిన్నె.
గిన్నెలో వెన్నె,
ఓకే,
వెన్నెలో నల్లని ద్రాక్ష.
కనుగుడ్డ.
సూపర్. అవును, అంటే గిన్నె మనకి అది వెన్నె అంటే తెల్లగా ఉంటది కదా, తెల్ల పైన మన గుడ్డు ఉంటది కదా, అదే correct answer.
Correct. So okay, మరి నేను కూడా ఒక పొడుపు కథ అడుగుతా లాస్ట్ అండ్ ఫైనల్గా.
అడగండి.
తోలు నలుపు తింటే పులుపు.
తోలు నలుపు,
తింటే పులుపు.
నలుపు తీపా లేదంటే పులుపా? నిమ్మకాయనా?
తింటే పులుపు ఉంటుంది, పైన తోలు మాత్రం కొంచెం నలుపు బ్రౌన్ కలర్లో ఉంటుంది.
పులుపు ఉండేది నిమ్మకాయనే కదా.
అరే రే, ఆ తోలు నల్లగా ఉంటుందని నాకు ఇప్పుడే తెలిసింది మీరు చెప్తే. నేను నిమ్మకాయ
కాదు, క్లూ ఇవేమన్నా
ఇంట్లో వాడతాం వంటల్లో మనం.
ఇంట్లో వాడితే పులుపు.
మీరు వంట చేయరా?
చింతపండు, చింతపండు.
ఎస్, అంటే అది కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటుంది కదా, సో మనమంతా ఇప్పుడు నెట్లో చూస్తాం కాబట్టి వాడు నలుపు అని ఇచ్చాడని నేను కూడా నలుపే అన్నా.
అవునా?
మళ్ళీ దానికి నలుపు కాదు కదా అని లాజిక్లు అడగకండి. ఎస్, చింతపండు is the right answer.
అడగనులే బా, ఎందుకు అడుగుతా నీకు అడగను.
Right, thank you so much అండి హసీనా గారు. కాల్ కట్ అయిపోయినా పాపం మళ్ళీ మా కోసం చేసి ఆ పొడుపు కదా నన్ను అడిగారు. Thank you so much, bye. Right, మరి నెక్స్ట్ లక్కీ కాలర్తో కూడా మాట్లాడేద్దాం. హలో అండి, గుడ్ మార్నింగ్.
Good morning madam, బాగున్నారా?
బాగున్నానండి, మీరెలా ఉన్నారు?
నాకు కొంచెం కుడికన్ను ప్రాబ్లం ఉందండి, చూపించుకున్నాను.
ఓకే, ఏమన్నారు డాక్టర్ గారు?
ఏమన్నా 5 పాయింట్లు బాగా మత్తు పెరిగిందమ్మా అన్నారు. dhyanam బాగా చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా నిశ్శబ్దం అంటే మంచిది కదా, అందుకోసం.
అవును, మరి ఎక్కువ అంటే టీవీ చూడడం, ఫోన్ చూడడం అలాంటివి మీరు చేయకూడదు కదా.
అయితే నేను చెయ్యనండి అసలు, ఫోన్ కాల్సే మాట్లాడతాను పెద్దగా, ఫోన్ వస్తేనే తప్ప మాట్లాడను ఎక్కువ.
చదవడం ఏమైనా?
అది
ఓకే, సో అయిపోయిందా ఈరోజు dhyanam కంప్లీట్ అయిపోయిందా?
dhyanam 4 నుంచి 5 అయిపోతుంది మేడం.
తర్వాత ఏం చేస్తారు?
తర్వాత ఏంటంటే నాకు చిన్న షాప్ ఉంది కదా, దానికి వెళ్ళి కూర్చుంటాను.
అవును.
10ంటికి వచ్చిన తర్వాత ఇంకన్నీ ఈ పనులు అయిన తర్వాత వెళ్ళి కూర్చుంటాను. మళ్ళీ 12:30కి అట్లా వచ్చి వంట చేస్తాను.
ఓకే, టిఫిన్ తిన్నారా?
నేను నా తిని టాబ్లెట్ వేసుకున్నాను.
ఆహాహా, ఇంకేంటి విశేషాలు? మంచి పాట పాడొచ్చు కదా మా కోసం.
ఏం పాట పాడను, వెంటనే సడన్ గా మనసులో ఉన్నది పాడేయాలైతే లాభం లేదు.
మీ ఇష్టం.
జానపద గీతం కావాలా
మనసులో ఉన్నది పాడండి, లేదా దేవుడి గురించి పాడండి, మీకు ఇష్టమైన దైవం గురించి పాడచ్చు.
మేడం గారు? జానపద గీతం కావాలా లేకపోతే మామూలుగా చదువు గురించి కావాలా?
నార్మల్ సింపుల్గా మంచి మంచి అర్థాన్ని ఇచ్చేది చక్కని పాట.
అవునా, చక్కని పాట. సరే మేడం ఉండండి, రెండు ముక్కలు పాడతాను. కోరి అడిగారు చక్కగా, సంతోషం మేడం చాలా. నా ఫోన్లో డబ్బులు లేవు చేయటానికి, అందుకే ఊరుకున్నాయి.
ఓకే ఓకే.
సరే ఉండండి మేడం, పాడతాను. ఏ పాడాలి మనసులోకి గుర్తు రావాలి.
పాడమంటే పాడేది పాట కాదు,
మీకు వస్తాయి అలాంటివి, మరి మనకి ఇక్కడ లేదుగా, చదువు లేదు కదా ఇక్కడ. అది
అందుకే పోనీ ఇష్ట దైవం మీద పాడచ్చు.
సరే ఉండండి, నాకు కొంచెం చదువు గురించే ప్రేమ ఎక్కువ.
ఇప్పుడైనా చదువుకోవచ్చుగా, మీరు చదువుకునే ఉంటున్నారు నాకు తెలిసి.
పాడతా. చదువుకున్నా అండి, 42 ఏళ్ళు వచ్చాక చదువుకున్నాను. ఎందుకు చదువుకోలే?
ఇంకేం హ్యాపీ. మేము చదువుకుని ఏం చేయట్లేదు,
కాదు మేడం చదువుకున్నా, కాదు మేడం గారు చదువుకున్నా ఎలా అయినా పుట్టుకతో వచ్చిన చదువు వేరు కదా, ఇది వేరు కదా.
అది వేరే. కానీ చదివిన తర్వాత మేము ఏం చేయట్లేదు, యాంకరింగ్ చేసుకుంటున్నాం.
కాదు,
ఇది ఏదైనా అంతే, చదువుకి ఉద్యోగానికి మనం చేసే పనికి ఏం సంబంధం ఉండదు.
విజ్ఞానంతో అన్న పాట పాడుతున్నాను మేడం.
పాడండి.
విజ్ఞానంతో వికసించు జగత్తు, పసిపాపల చదివే దానికి విత్తు, పసిపాపల చదివే దానికి విత్తు, లేగదూడ గంతులు పసిడి పూల కాంతులు, గాలి తరగ పిలుపులు జలయేటి అలల మెరుపులు, ప్రకృతిలో అణువణువు పసిపాపల అమ్మవడి, ఆ ప్రేమను పంచాలి పిల్లలకు చదువుల బడి, పిల్లలకు చదువుల బడి. అదే మేడం.
అబ్బబ్బా, చాలా బాగుందండి, చాలా బాగా పాట పాడారు.
ఎందుకంటే నేను
మీరు చదువు నేను చిన్నప్పటి నుంచి నేర్చుకోలేదని ఎంత ఫీల్ అవుతున్నారో ఈ పాట ద్వారా మాకు తెలుస్తుంది తెలుసా.
అది అందుకోసం ముఖ్యంగా చదువు గురించి ఏదన్నా పాట ఎవరైనా చెప్పినా దానికి రెండు కలుపుకొని పాడుకుంటాయి, బాగుంటాయి అని.
చాలా చాలా బాగుంది. సో మీరు ఇలాగా ప్రచారం చేస్తూ ఉంటే మేము చదువుకోము, స్కూల్కి వెళ్ళమన్న పిల్లలు కూడా చక్కగా వాళ్ళు చదువుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు.
మేడం గారు అట్లా స్కూల్కి కానీ టైలరింగ్ షాప్ ఎవరన్నా నేర్చుకున్న దగ్గర కానీ వెళ్ళి dhyanam గురించి చెప్తాను. ఆ టైలరింగ్ ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు నేర్పుతారు కదా, పైకి మేము ఫోటో పెట్టకూడదు కానమ్మా దీని గురించి మామూలుగా మీరు చెప్పాలండి అంటే వెళ్తా ఉంటా.
అవును.
3 నెలలు ట్రైనింగ్ అనుకోండి, అలా వెళ్ళిపోదు ఎప్పుడు వెళ్ళిపోద్దని అలా ఎంటాడుతూ ఉంటా.
ఓకే.
అప్పుడప్పుడు మేడం గారు వాళ్ళు బట్టలు అయితే తెమ్మంటారు కదా, వెళ్ళినప్పుడు మధ్యలో ఒక పని మీద వెళ్ళను, ఇంకో పని ఇంకో పని కూడా చేసుకొని కొద్దిగా ఎవరికైనా dhyanam చెప్పి, ఆ టైలరింగ్ షాప్ వాళ్ళందరూ కూర్చుంటారు కదా, మేడంని రిక్వెస్ట్ చేసుకొని కూర్చో 10 నిమిషాలు dhyanam చెప్తానమ్మా చెయ్యండి అని అడిగి చేస్తూ ఉంటా.
అవునవును అవునవును. ఏ రోజైనా dhyanam అంటే ఈ రోజు కుదరలేదు అని ఆపారా ఏ రోజైనా ధ్యానాన్ని?
నేను అసలు 41 రోజు చేశాను, ఫస్ట్ ఆపలేదండి, ఈ రోజుకి ఎప్పుడూ ఆపలేదు. 4 రోజులు మాత్రం ఆరోగ్యం బాలా మధ్య అంటే 5 రోజులు ఫుడ్ మానేశానండి, ఎలా ఉంటుందా చూద్దామని.
అప్పుడు అదే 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 చూద్దామని మీరు ట్రై చేశారు. అవునవును, అప్పుడు మాత్రం ఆపారు dhyanam.
అప్పుడు 4 రోజులు ఆపటం అంటే టైం లేదు, ఆపలేదు, చేశాను మధ్యాహ్నం అట్లా 4ంటికి లేచి చేయలే.
ఓకే ఓకే
మా అమ్మాయి గారి ఇంటికాడ కూడా ఆపలా, మా అమ్మాయి తిట్టింది నువ్వేంటమ్మా ఎలాగా అని, అయినా సరే చేయటం మానలా. అది పోయిన సంవత్సరం మార్చి 23, మొన్న మార్చి 23కి సంవత్సరం అయిపోయిందండి.
ఓకే
తర్వాత ఎన్ని నెలలు అనేది నాకు లెక్క చేసుకోవాలి.
ఓకే అండి, thank you so much for calling అండి. Thank you so much. మంచి పాట పాడారు ఈరోజు మా కోసం. Thank you, bye, have a nice day. So okay, చూసారు కదా, ఇది వాటి my dear PMC. So నాకైతే టైం అయిపోయింది, చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే మళ్ళీ మిమ్మల్ని మిస్ అవుతున్నాను కదా. సో అయినా ఏం కంగారు పడక్కర్లేదు, మళ్ళీ రేపు వచ్చేస్తాను అనే సంతోషం కూడా చాలా ఉంది. మళ్ళీ రేపు ఇదే టైంలో మీ శిల్ప మీ ముందు ఉంటుంది. Until then keep watching PMC. Bye.
My dear PMC, my dear PMC, my dear PMC.